శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశుల వారికి కూడా అక్టోబర్ పదహారు నుండి అక్టోబర్ ముప్పై ఒకటవ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిథున రాశి మిథున రాశి వారికి సంబంధించి అక్టోబర్ పదహారవ తారీఖు నుండి అక్టోబర్ ముప్పై ఒకటవ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకున్నట్టయితే అక్టోబర్ పదహారవ తారీఖు నుండి గ్రహ సంచారాల్లో మార్పు కారణం చేత మిథున రాశి వారికి కొన్ని రకాలైనటువంటి ప్రత్యేక లక్షణాలు కనిపిస్తూ ఉన్నాయి. మిథున రాశికి రాశ్యాధిపతి బుధుడు. ఆ బుధుడు ఇప్పుడు ఉన్నటువంటి ప్లేస్ ఏదైతే ఉందో బాగుంది. సో వీళ్ళు స్వతహాగా చేసేటువంటి వ్యాపారాలు బాగుంటాయి. అలాగే ఎవరికైతే సంతానం లేదో, ఎవరికైతే భార్యాభర్తల మధ్యలో సఖ్యత లేదో వారందరికీ కూడా బాగుంటుంది. బుధుడు సాధారణంగా ఏంటంటే వంశాభివృద్ధి ఇచ్చేటువంటి వాడు. ఏదైనా సరే మగవాళ్లకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి ఉన్న లోపాలని తీసేసేటువంటి వాడు, అవే లోపాలని ఇచ్చేవాడు కూడా. కాబట్టి విష్ణువు యొక్క ఆరాధన ఎప్పుడు కూడా మిథున రాశి వారికి చాలా మంచిది. నేను చాలా వీడియోలో ఈ విషయం చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తూ ఉన్నాను. మిథున రాశి వారికి ఈ యొక్క విష్ణువు యొక్క ఆరాధన చాలా మంచిది. ఒకటి బాగా గుర్తుంచుకోవాల్సింది, వీరు ఎప్పుడూ కూడా మిథునము అనగానే మనకు చాలామంది మైథునము అనే అనే అర్థాన్ని తెచ్చుకుంటూ ఉంటారు. తప్పు. మిథునము అనగానే గుర్తొచ్చేది ఒక ఆడ, ఒక మగ. వీరు పార్వతీ పరమేశ్వరుల యొక్క స్వరూపంగా శాస్త్రంలో కొన్ని చోట్ల ప్రస్తావించడం జరిగింది. పార్వతీ పరమేశ్వరులు భూమి మీదకి వచ్చి వానప్రస్థ ఆశ్రమాన్ని గడుపుతున్నప్పుడు ఎలా ఉంటుంది అనేటువంటిది ఈ మిథున రాశి వారిని చూస్తే తెలుస్తుంది. అంటే వీరు అంటే దాని దాని లక్షణం ఏంటిది, వానప్రస్థ ఆశ్రమం అంటే ఏంటిది తెలిస్తే వారికి అందరికీ తెలుస్తుంది. వీరి లక్షణం ఎలా ఉంటుంది అని అంటే, వీరికి సపోర్టర్ వీరి భార్య కానీ ఎవరన్నా ఒకళ్ళు వీళ్ళ ఆపోజిట్ జెండర్ ఒకళ్ళు సపోర్ట్ ఉంటే డబ్బుతో పని లేదు, ఇన్ని ఇన్ని గింజలు తీసుకెళ్ళి భూమి మీద వేసి పండించుకొని అలా బతికేస్తారు. కాబట్టి వీరు ఒక పదార్థం ఉంటేనే నడుస్తుంది, ఒక పరిస్థితి ఉంటేనే బాగుంటుంది అనేటువంటి భావజాలం నుండి ఒకానొక సమయంలో బయటకు వచ్చేస్తారు. సో ఇది చాలా మంచి పరిణామం కింద పరిగణలోకి తీసుకోవచ్చు. అంటే వీరికి ఈ మిథున రాశి వారికి ఉన్న గ్రహ సంచారాలు చూసుకుంటే గురువు రెండవ స్థానంలో ఉన్నాడు. ఫైనాన్షియల్ స్టేటస్ రిలేటెడ్ ఇష్యూస్ చాలా దృఢంగా ఉంటాయి. బుధుడు ఉన్నటువంటి ప్లేస్ బాగుంది, ఆయన సూర్యుడితో కలిసి ఉన్నాడు. ఎప్పుడు సూర్యుడు బాగాలేకుండా సూర్యుడితో ఉంటే ఒక మంచి చెట్టు నీడలో ఉన్నట్టు ఉంటుంది. బుధాదిత్య యోగం అంటారు. అందుకే బుధుడు సూర్యుడు కలిసి ఉంటాయి. కుజుడు బాగాలేదు కాబట్టి ఓకే, అది వదిలిపెట్టండి.
ఈ యొక్క ద్వితీయ స్థానంలో గురువు ఉండడం వల్ల ఫైనాన్షియల్ స్టేటస్ అనేది చాలా పటుత్వంగా ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి ఫైనాన్షియల్ స్టేటస్ మెయింటైన్ చేస్తారు. డబ్బుని బాగా స్టోర్ చేస్తూ ఉంటారు, బాగుంటుంది. తృతీయ స్థానం నందు కేతువు, కేతు ఎప్పుడు కూడా తృతీయ స్థానంలో ఇచ్చేటువంటి రిజల్ట్స్ కొన్నిసార్లు తెలియనటువంటి, అంటే మాట తెలవక తుల్లుతారు. అంటే మాట్లాడుతూ మాట్లాడుతూ ఏకవచనంతో సంబోధించడం, మాట్లాడకూడని మాటలు మాట్లాడడం, ఇలాంటివన్నీ కూడా ఏంటంటే కేతు మూడో స్థానంలో ఉంటే జరిగే అవకాశం ఉంటుంది. బట్ ఎనీవే కేతు థర్డ్ హౌస్లో బాగాలేకుండా ఉన్న ఆయన ఉన్న టైం బాగుంది కాబట్టి banking sectors, accountings, finance related issues చాలా బాగుంటాయి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అలాగే నాలుగవ స్థానం నందు శుక్రుడు కూడా బాగాలేని కారణం చేత ఏవైనా సరే మీ కుటుంబ సభ్యులు, అలాగే మీ యొక్క ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు, తల్లిదండ్రులు, ఏజ్ ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు హాస్పిటల్కి సంబంధించి ఆరోగ్యరీత్యా ఏవైనా ఇబ్బందులు రావచ్చు, చాలా జాగ్రత్తగా ఉండండి, ఏమాత్రం అశ్రద్ధ చేయకండి. అలాగే పంచమ స్థానంలో బుధాదిత్య యోగము, కుజుడు. అయితే ఈ కుజుడు అనేటువంటి వాడు ట్వంటీ ఎయిత్కి సొంత ఇంట్లోకి వస్తున్నాడు వృశ్చిక రాశిలోకి. సో ట్వంటీ ఎయిత్ తర్వాతకి మీరు ఎవరైనా సరే భూమి అమ్మాలా కొనాలా అన్ని పనులు చేయండి తప్ప తెలిసి తెలిసి అనవసరంగా ముందుగా ఈ పనులు ఏవి కూడా చేయకండి. అలాగే బుధుడు కూడా ఈ యొక్క వృశ్చికంలోకి వచ్చేస్తున్నాడు. అప్పుడు వ్యాపారస్తులకు అంత బాగుండదు. ఏవైనా సరే మీకు వ్యాపార రీత్యా వచ్చే డబ్బులు ఫలానా సమయం లోపే కనుక తీసుకోవడం చాలా మంచిది. అలాగే ఈ యొక్క మిథున రాశి వారికి సంబంధించి దశమ స్థానంలో శని, టెన్త్ హౌస్ అనేది లాభస్థానం అయినప్పటికీ అక్కడున్న శని చాలా అస్సలు బాలేడు. సో మీకు డబ్బులు వస్తాయి కానీ మీరు దాన్ని తీసుకోలేరు, ఇలాంటి పరిస్థితులు ఉంటాయి. అంటే ధనం సమయానికి అందుతుంది కానీ దాన్ని మీరు యూటిలైజ్ చేసుకోలేరు. అలాగే నైన్త్ హౌస్లో రాహు, దూర ప్రాంతాలకు ప్రయాణము. నైన్త్ హౌస్లో రాహు ఎప్పుడు మంచిది కాదండి, పితృ సంబంధిత దోషం అది. అందుకని తల్లిదండ్రులకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యల రీత్యా ఏవైనా మిమ్మల్ని ఆందోళన గురి చేయొచ్చు, చాలా జాగ్రత్తగా ఉండండి. ఏమాత్రం కొంచెం నెగిటివ్ ఉన్నా ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని లేకుంటే ఇబ్బంది పడతారు. సో ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పే విషయంలో మాత్రమే. మీకు ఇన్ డీటెయిల్డ్గా జా జాతకం కావాలంటే కింద ఉన్న నెంబర్కి మీ పేరు, date of birth, time, place పంపించండి. డీటెయిల్గా జాతకం గురించి తెలుసుకోండి. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకుంటాను. ఎందుకు అంటే వారికి మూడు గంటలు టైం పడుతుంది. జాతకం చెప్పించుకున్న వాళ్ళకి జ్వాలాముఖి మాల కూడా ఉచితంగా వస్తుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇప్పటి వరకు మనము అక్టోబర్ పదహారవ తారీఖు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహ సంచార రీత్యా అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. విశేషంగా వీళ్ళు అందరూ కూడా, మీరందరూ కూడా ఏదైనా మంత్రం చదివితే మంచిది అనుకుంటే క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారనుకోండి, మనకు కొన్ని రకాలైనటువంటి దారుణమైనటువంటి దుష్టగ్రహాల వల్ల ఇబ్బంది అనుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. ప్రత్యేకంగా చేసుకుంటే ఆరోగ్యరీత్యా బాగుండదు, ఆర్థిక రీత్యా బాగుండకుండా కొంతమంది ఉంటారు. వీటన్నిటికీ సంబంధించి హనుమత్ భడబారణ స్తోత్రం అని ఉంటుంది. ప్రతిసారి నేను రాసి కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, ఇవన్నీ చెప్తున్నా కదా, నిజంగా చెప్తున్నానండి, హనుమత్ భడబారణ స్తోత్రం కనుక ఎవరైనా ఒక్కసారి వినండి జస్ట్. ఇంకా వీలైతే యూట్యూబ్లో హనుమత్ భడబారణ స్తోత్రం బై రస్ రాజ్ మహారాజ్ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఓం హం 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 హనుమంత ఇలాంటివి షార్ట్స్లో చాలా వచ్చి వినుంటారు మీరు. ఆ గొంతుతో పాడతాడు, అద్భుతంగా ఉంటుంది. మీరు ట్రావెలింగ్లో ఉన్న రోజు ఒకసారి అది విన్నా చాలా మంచి ప్రశాంతత లభిస్తుంది. ఎన్నో అద్భుతమైనటువంటివి ఉన్నాయి, కానీ హనుమత్ బడబారణ స్తోత్రం అనేటువంటిది చాలా మంచి శక్తినిస్తుంది ఒకటి. రెండవది, ఆడవాళ్ళు నిత్యము కూడా దుర్గా కవచం చదవండి. మీరు ఒకవేళ డేట్లో ఉన్నప్పటికీ మనసులో ఆ యొక్క దుర్గా కవచం పఠనం ఒకసారి చేయండి, చాలా మంచి సత్ఫలితం ఉంటుంది. బయటికి చదవద్దు డేట్లో ఉన్నప్పుడు, మనసులో స్మరించవచ్చు, ఎటువంటి సందేహం లేదు, దోషం లేదు. నిత్యము కూడా ఒకసారి దుర్గా కవచం పొద్దున మధ్యాహ్నం సాయంత్రం చదివితే చాలా మంచిది. డబ్బు పరంగా చాలామంది అడుగుతున్నారండి, మాకు డబ్బు అండి, డబ్బు అండి, డబ్బు కావాలండి, డబ్బు కావాలండి. రెండే విషయాలు, మీరు ఐశ్వర్యవంతులు కావాలా, ధనవంతులు కావాలా? ఐశ్వర్యవంతులు అంటే సంపాదించిన సంపాదన ఇంటి దాకా రావడం, అప్పులు కాకపోవడం, కడుపు నిండా తినడం, కంటి నిండా నిద్రపోవడం, వీలైతే ఒకటికి ఇచ్చే స్టేజ్లో ఉండడం. దీన్ని ఐశ్వర్యవంతుడి లక్షణం అంటారు. పిల్లా పాపలకు లోటు లేకుండా మంచిగా ఇంటికి రాగానే పిల్లలు మంచిగా ఆనందంగా సంతోషంగా ఉండడం, ఏ రోగాలు లేకుండా ఉండడం. మరి ధనవంతులంటే రోగాలు ఉంటాయి, రొష్టులు ఉంటాయి, భార్యాభర్తలు కలిసి ఉండరు, డబ్బు మాత్రం మెండుగా ఉంటుంది, కడుపు నిండా తినలేడు, కంటి నిండా నిద్రపోలేడు, డబ్బు ఏమవుతుందో, ఎవడు కొట్టేస్తాడో, ఏమవుతుందో అని ఆలోచనలతోనే చచ్చిపోతాడు. మనం ఐశ్వర్యవంతులం అవుదాం, ధనవంతులం కాదు. ఐశ్వర్యవంతులు అవ్వాలంటే ఏం చేయాలండి అంటే నిత్యము కూడా మహాలక్ష్మి అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళి అని ఉంటుంది. ఈ అష్టోత్తర శతనామావళి ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం పారాయణలాగా పారణ చేయండి. అంటే ఓం ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః, ఓం మహామాయినే నమః, ఓం కైవల్యప్రదాయినే నమః, ఇలా ఉంటుంది మంత్రం. ఈ మంత్రము అలా నిత్యము కూడా చేయండి నూట ఎనిమిది సార్లు. మీకు డబ్బు, ఐశ్వర్యము, అష్టలక్ష్ములు వస్తారు. కాబట్టి విశేషంగా ఇవన్నీ చేయడం మంచిది. చాలామంది వివాహం కాని వాళ్ళు, సంతానం కాని వాళ్ళు ప్రత్యేకంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వారందరి గురించి ఇప్పుడు మేము ఒక నలభై వేలండి, యాభై వేలండి పూజ చేయించుకోండి అంటే చాలా కష్టంగా చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. వీళ్ళందరి కోసం కూడా ప్రత్యేకంగా ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు అమ్మాయిలు, వివాహం కాని అమ్మాయిలకైతేనేమో వరపాశుపతము అనేటువంటి హోమము, అభిషేకము, అబ్బాయిలకైతేనేమో కన్యాపాశుపతము, కన్యా హోమము అనేటువంటి అభిషేకము, హోమము నిర్వహించబడుతుంది. ఇది సామూహికమే, కానీ ఎవరికి వాళ్ళకే శివలింగం ఉంటుంది, ఎవరికి వాళ్ళకే హోమం కూడా ప్లాన్ చేస్తాం. లేదంటే తొమ్మిది మంది ఉన్నారంటే ఒకే హోమగుండంలో ఒక దిక్కుకు ముగ్గురిని చొప్పున కూర్చోబెట్టి తొమ్మిది మందితో హోమం కూడా చేయిస్తారు. ప్రత్యేకంగా ఇలా చేయడం వలన ఖచ్చితంగా వివాహం కాని వాళ్ళకు వివాహం అవుతుంది. సంతానం కాని వాళ్ళకు కూడా సంతాన పాశుపతం అని ఉంటుంది. సంతాన పాశుపతం శివుడికి అభిషేకం, తర్వాతకి హోమం కూడా ఉంటుంది. ఈ పూజాది క్రతువులకు, అర్చకులకు, పూజా సామాగ్రులకు అంతా కలిపి పదిహేను వేల రూపాయలు మాత్రమే. ఇవి అర్చకుల యొక్క, అంటే ఇద్దరు అర్చకులకి, సామాగ్రికి అంతా కూడా ఇందులోనే తీసుకోవడం జరుగుతుంది, వేరే తీసుకోం. ఈ నెల అయితే అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖు ఉంటుంది. ఆసక్తి కలవారు ఎవరైనా సరే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసి మీరు ఈ యొక్క పూజలో పాల్గొనవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.